హలో అందరికీ, ఈరోజు ఆర్మీ క్యాంపస్లోనే క్యాంటీన్కి వెళ్ళాము. చాలా బాగుంటుంది ఆ క్యాంటీన్. ఎలా ఉందో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మేము వర్షం పడుతుందండి, వర్షంలో కూడా మేము గొడుగులు వేసుకొని వెళ్ళాము. ఫుల్ పడుతుంది వర్షము. హిందీ సిస్టర్ ఇద్దరు నేను వెళ్ళాము కలిసి. మా బాబుని ఇంట్లో వదిలేసి వర్షం పడుతుంది కదా అని ఆ సిస్టర్ ఏంటంటే వర్షంలో కూడా రీల్స్ చేసేస్తుంది. అక్కడ జామ చెట్టు కనిపిస్తుంది కదండి. నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఆ జామకాయలు ఎక్కువగా తినేదాన్ని. క్యాంటీన్ దగ్గరికి వచ్చేసామండి. మా హౌస్కి క్యాంటీన్కి చాలా దగ్గర. ఇది బ్యాక్ వైపు అండి, క్యాంటీన్ వెనక వైపు. అది ఈ వెనక వైపు నుంచి వచ్చేవాళ్ళు అందరూ అన్నీ తీసుకొని సామాన్లన్నీ. ఆ ఫ్రంట్ వైపు చూడండి, అక్కడ చూడండి బోర్డు కనిపిస్తుంది ITBP Dehradun అని, ఆ క్యాంటీన్ అని. అక్కడ చాలా బాగుంటుందని. అందులోపల మనం లోపలికి వెళ్ళాలంటే కార్డ్ తీసుకుని వెళ్ళాలి. దానికి ఐటీబీపీకి ఒక కార్డు ఉంటుంది. ఆ కార్డు తీసుకుని వెళ్తేనే లోపలికి అలౌ చేస్తారు. అక్కడ మనకి ఏటి కావాలంటే అవన్నీ వస్తువులు ఉంటాయండి. పిల్లలకు కావాల్సిన డైపర్స్, సోప్స్, సెట్లాక్లు అన్నీ ఉంటాయి. మనకు కిచెన్కి సంబంధించిన గ్యాస్ స్టవ్, కుక్కర్లు, ప్రతి ఒక్క ఐటమ్స్ ఉంటాయండి. మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసామనుకో, ట్రావెల్ చేయడానికి బ్యాగ్స్, డ్రింక్స్, ఫ్రూట్స్ ఉంటాయండి. మళ్ళీ బిస్కెట్స్, డ్రింక్స్ ప్రతి ఒక్కటి ఉంటుందండి. చాలా బాగుంటుంది ఆ క్యాంటీన్లోన. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంటాయి అక్కడ వస్తువులన్నీ. మళ్ళీ చాలా డిస్కౌంట్ అండి. మనము ఒకటి ఎక్కువ రేటు కొన్నామనుకో అది డిస్కౌంట్ తక్కువ రేటుకే వస్తాయి. చూడండి, ఇక్కడ మేము బిల్ చేస్తున్నాము, కొనేసాము ఈ సామాన్లన్నీ. ఇక్కడ బిల్ చేస్తున్నారు.